పాపం కుంటాయపా ముసలాయపా నడుచుకుంటా పోతాను చూస్తారు కదా. ఇది మా ఊర్లో కసులు తోటి కట్టిస్తారు కదా గవర్నమెంట్, అప్పుడు కట్టించి చూస్తున్నారు కదా. ఈ వాన తట్టుకోలేక పని దగ్గర నుంచి సుమారుగా ఒక కిలోమీటర్ అయితే నడుచుకుంటూ వచ్చాం. ఆటోలు కులాలు ఆటోలు కూడా పోతాయి చూస్తున్నారు కదా, వస్తా ఆటో సర్ర. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పనికి పోయేసి వచ్చాము. పని సగం పని అయితే వదిలేసి వచ్చాం. ఫుల్ వాన అయితే పడుతుంది చూస్తున్నారు కదా. అంతా మా ఊర్లో కసులు తోటని అప్పుడు గవర్నమెంట్ అయితే కట్టించింది. ఆ గవర్నమెంట్ కట్టించిన ఉన్నాము. బయట ఫుల్ వాన అయితే పడుతుంది. ఈ వాన తట్టుకోలేక పని దగ్గర నుంచి సుమారుగా ఒక కిలోమీటర్ అయితే నడుచుకుంటూ వచ్చాం. ఇది మా ఊర్లో కసులు తోటి కట్టిస్తారు కదా గవర్నమెంట్, అప్పుడు కట్టించి చూస్తున్నారు కదా. సో పైన రేకులు అయితే ఉన్నాయి, రేకులు అయితే వచ్చి ఉన్నాం. ఆటోలు కులాలు ఆటోలు కూడా పోతాయి సార్ కదా, వస్తా ఆటో సర్ర పోతుంది. ఇంకా కనిపించేదే మా ఊరు. ఇంకా ఒక పది నిమిషాలు ఇంటికి కూడా వెళ్ళిపోతాం. ఫుల్ వాన అయితే పడుకునేది చూస్తున్నారు కదా. ఇంకా టైం కూడా కాలేదు పని గురించి ఇంటికి పోయేది. వాన ఫుల్ అయితే పడుతుంది. మీకు శబ్దం కూడా వినిపిస్తా ఉంటది, రప్ప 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 ఉంటది. ఏమి వాన అంటే ఏమి వాన, ఇదే తుఫానా లేదా ఏదో తెలియడం లేదు. చూస్తున్నారు కదా, మీకు సెల్లులో అంతా క్లారిటీగా కనిపించకుండా ఉంటది. ఫుల్ వాన అయితే పడుతుంది. ఆ మనిషి పోతున్నాడు కదా అక్కడ, ఆ మనిషి కూడా పనికి వచ్చినాడు మాతోనే. పాపం కుంటాయపా ముసలాయపా నడుచుకుంటా పోతాడు చూస్తారు కదా. సుమారుగా ఒక కిలోమీటర్ నడచాలా పాపం. ఆ కిలోమీటర్ నుంచి వస్తున్నాడు నడుచుకుంటా. వాన చూస్తాం కదా ఫుల్ చుట్టుకునేది. వాన కొంచెం తగ్గితే ఇంటికి వెళ్ళిపోతాం. ఇంకా ఇంటికి వెళ్ళాల్సిందే, కొంచెం లైట్గా తగ్గింది ఇప్పుడు.